రైతులందరికీ నమస్కారములు. రైతులు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు అయితే ఖచ్చితంగానైతే మీ ఖాతాలో ఏవైతే రైతు భరోసా డబ్బులు పడలేదో ఈరోజు అయితే 5 ఎకరాల నుంచి చూసుకున్నట్టయితే 6-7 ఎకరాల వారికి అయితే ఈరోజు అయితే ఖచ్చితంగానైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే రైతు భరోసా గురించి అయితే కీలక ప్రశ్న అయితే తీసుకున్నారు. అంటే రైతులు ఎవరైతే ఉన్నారో ఇన్ని రోజుల నుంచి ఆందోళన చెందుతున్నారే, వీరికైతే ఒక ఊరటనైతే లభించనుంది. ఇక మిగతా రైతులు ఎవరైతే ఉన్నారో ఇంకా కొన్ని రోజులైతే వేచి ఉండాలనైతే చెప్పడం జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎవరైతే వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారో 5 ఎకరాల వరకు రైతుబంధు నగదును రేపే జమ చేస్తామని మంత్రి పొంగులేటి అన్నారు. ఈ విషయం తెలిసి రైతుబంధు సొమ్ము ఇంకా జమ కాని రైతులు ఆందోళన చెందకూడదని తెలిపారు. ఇటీవలే మనకి ఏదైతే రైతు భరోసా పథకం ఇచ్చే దానిపై కూడా పెంపు చేసే ఆలోచనపై సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చర్యలు అయితే చేపట్టుతున్నారు. రైతు భరోసా ఇవ్వడం కుదరదు.
వీడియో చేస్తాను ఎవడో ఫోన్.
ఎవరైతే బంగ్లాలు ఇవైతే గుట్టలు ఉన్నాయో వీరికైతే పూర్తిగానైతే ప్రభుత్వం అయితే నిధులు ఏవైతే ఉన్నాయో వీరికైతే ఇవ్వకూడదని అయితే చాలా స్పష్టంగా కఠినంగానైతే నిర్ణయం అయితే తీసుకుంది ప్రభుత్వం వచ్చేసి. సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి పాత ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినట్లయితే ఈ ప్రభుత్వం ఇవ్వదని చాలా స్పష్టంగానైతే తెలియజేయడం జరిగింది. అయితే ఈరోజు చూసుకుంటే 62 లక్షల మంది రైతుల ఖాతాలో ఈరోజు ఉదయం 10 గంటల రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఎవరైతే 5 ఎకరాల నుంచి 6 ఎకరాల వారికైతే రైతు భరోసా డబ్బులు ఇంకా పడలేదో ఎదురు చూపులు చూస్తున్నారో వీరికైతే ఊరట లభించనుంది. ఇదైతే ఎలాంటి ఫేక్ వీడియో కూడా కాదు, ఎందుకంటే జెన్యూన్ information అయితే రావడం జరిగింది. నేనైతే ఎటువంటి ఫేక్ వీడియోని కూడా స్ప్రెడ్ చేయాలని అయితే నేనైతే అనుకోవట్లేదు. ఇక్కడ చూడండి, రైతు భరోసా పథకం కింద ఇచ్చే ఏదైతే ఉందో ఈరోజు ఖచ్చితంగానైతే మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయో లేదో అయితే నేను తిరిగి మరోసారి అయితే మీకు వీడియో రూపంలోనైతే తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు రైతు భరోసా కింద ఇచ్చే 5 ఎకరాల రైతుబంధు నగదును రేపే జమ వస్తుందని మంత్రి పొంగులేటి ఏదైతే శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారు. అంటే ఎవరికైతే ఇంకా జమ కాలేదో ఇక్కడ చూడండి, ఎలా మన సబ్స్క్రైబర్స్ అండ్ ఇక్కడ వ్యూవర్స్ అయితే ఎలా కామెంట్ చేస్తున్నారో ఇక్కడ చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే నాకు కూడా రైతు భరోసా డబ్బులు పడ్డాయా లేదా అయితే ఇక్కడ చూడండి. మాకైతే 4 ఎకరాలు 10 గుంటలు అయితే ఉండడం జరిగింది. మాకు ఇంకా రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇంకా జమ కాలేదు. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి, మాకు అయితే ఇంకా అయితే జమ కాలేదు. మీలాగానే మేము కూడా అయితే ఎదురు చూస్తున్నాం రైతు భరోసా ఎప్పుడు డబ్బులు పడుతున్నాయో. ఒక్కసారి ఈ రోజు కనుక ఖచ్చితంగానైతే మీ అందరి ఖాతాలను అయితే ఖచ్చితంగానైతే ప్రభుత్వం అయితే విధులు చేయనున్నది. ప్రభుత్వం వచ్చేసి ఇక్కడ చూడండి ఒకసారి, ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది ఎలా వేస్తారు అని అయితే చాలామంది అయితే అడగడం జరుగుతుంది. ఎలక్షన్ కోడ్కు ఏదైతే ఎలక్షన్ కోడ్ వేస్తారో దానికి దీనికైతే ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే ఇప్పుడు మన రైతు భరోసా పథకం ఏదైతే ఉందో 1 నుంచి 2 ఎకరాల వారికైతే అంటే ఏదైతే రైతు భరోసా నిధులు అయితే ఆల్రెడీ అయితే విడుదల చేశారు. ఏదైతే మన ఖాతాలను అయితే ఇంకా లబ్ధిదారి ఖాతాలో ఇంకానైతే జమ కాలేదు రైతుల ఖాతాలో వచ్చేసి ఇదైతే ఒక నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు. అంటే ఎలక్షన్ కోడ్కి అయితే దీనికైతే ఎలాంటి సంబంధం లేదు. ఎప్పుడో నిధులు విడుదల చేశారు. అర్హులను గుర్తించి అయితే రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. 6 గుంటలు ఉంది అన్న ఇంకా పడలేదు ఇక్కడనైతే కామెంట్ అయితే పెట్టడం జరిగింది. అన్న వచ్చేసి ఇక్కడ చూడండి, ఒకసారి 4 ఎకరాలు కొమరంభీం డిస్టిక్ ఇంకా రాలేదు, 4 ఎకరాలు 22 గుంటలు రాలేదు నాగర్ కర్నూలు జిల్లా. ఇలానైతే చాలామంది రైతులైతే ఆందోళన చెందుతున్నారు. వరస్ట్ గవర్నమెంట్ అని ఇంకొకరు ఇలానైతే చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, నాకు వచ్చింది ఇవాళ అంటే ఒక రైతుకు వచ్చేసి నిన్న ఏదైతే ఈరోజు వీడియో చేస్తున్నాను నేను, అంటే ఈరోజు మనకి ఏదైతే ఇవాళ ఈరోజు వచ్చేసి మీ అందరి ఖాతాలో ఈరోజు అయితే ఖచ్చితంగానైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. నిన్న ఒక రైతు అయితే కామెంట్ పెట్టడం జరిగింది, ఇక్కడ చూసుకోవచ్చు. నాకు వచ్చింది ఇవాళ 4 ఎకరాల 33 గుంటలు అని అయితే చెప్పడం జరిగింది. ఆ రైతు వచ్చేసి ఇక్కడ చూడండి, ఆ రైతు కింద కామెంట్స్ పెట్టారు, అన్న మాకు పేమెంట్ ప్రూఫ్స్ అంటే ఎవరైతే నమ్ముతలేరు కదా, మీ అందరికైతే ఖచ్చితంగానైతే ప్రభుత్వం వచ్చేసి ఈ రోజు అయితే కన్ఫర్మ్ అయితే చేయడం జరిగింది. రైతు భరోసాకి ఇచ్చే పథకం ఏదైతే ఉందో 5 ఎకరాల వారికి ఈ రోజు అయితే ఖచ్చితంగానైతే నిధులైతే జమ చేస్తుంది ప్రభుత్వం వచ్చేసి. ఇక్కడ చూడండి, 4 ఎకరాలు 20 గుంటలు పడలేదు కరీంనగర్ అయితే మా జిల్లాలో ఒక ఆయన అయితే కామెంట్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, నాకు రైతుబంధు పడలేదు, నాకు 1 ఎకరం 20 గుంటలు అయితే ల్యాండ్ ఉన్నది, కానీ నాకు రైతుబంధు రాలేదు ములుగు జిల్లా. ఈ అన్ననైతే నాకైతే అర్థం కాలేదు. మరి 1 ఎకరం వరకు అయితే రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. మరి నాకు తెలిసి గుట్టలలో ఇట్లా ఏమైనా భూమి ఉండొచ్చు, అన్నకైతే రైతు భరోసా పడలేదు. Stay tune guys, thank you for watching guys. నేను మళ్ళీనైతే మీకు information తెలుసుకొని వీడియో రూపంలో తెలియజేస్తాను.